Tharuvulu Poochi Kaayalagu తత్కుసుమండులు పూజగా భవచ్చరణము సోకి దాసులకు సారములై ధనధాన్య రాసులై కరిభట ఘోట కాంచన నికాయములై విరజానదీ సముద్ధరణ మొనర్చు చిత్రమిది దాశరథీ కరుణాపయోనిధి. చెట్లు కాసినటువంటి కాయలు, చెట్లు పూసినటువంటి పూయలు, వాటిని తీసుకుని వెళ్ళి నీకు పూజ చేస్తే అవి ఆ పూజ నీవు స్వీకరించగానే నీ పాదములను స్పృశించినటువంటి పుణ్య విశేషం చేత ఆ పూజ చేసినటువంటి దాసులైనటువంటి వాళ్లకు ఇంట ధనధాన్య రూపంలో ఏనుగలుగా, భటులుగా, అలాగే అశ్వాలు గుర్రాలుగా, బంగారంగా విరజానదీ సముద్ధరణమునర్చు చిత్రమిది. విరజానది సమీప ప్రాంత విహారం కలిగించేటువంటి మహత్తరమైన స్థితిని కలగజేస్తావు కదా రామభద్ర ప్రభు రామచంద్ర. Tharuvulu Poochi Kaayalagu తత్కుసుమంబులు పూజగా భవచ్చరణము సోకి దాసులకు సారములై ధనధాన్య రాసులై కరిభట ఘోట కాంచన నికాయములై విరజానదీ సముద్ధరణమునర్చు చిత్రమిది దాశరథీ కరుణాపయోనిధి.